ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ మరియు సీనియర్ సభ్యులు అయినటువంటి శ్రీ పెడబల్లి రవికుమార్ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నందు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా సుదీర్ఘకాలం పనిచేసి 31/5/2024వ తేదీన పదవీ విరమణ చేసిన సందర్భంగా వారి స్వగృహం నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మన AVOPA సభ్యులు దాదాపు 25 మంది పాల్గొన్నారు. రవికుమార్ గారు తన పదవీ విరమణ తర్వాత జీవితాన్ని మన AVOPA అభివృద్ధికి సహాయపడగలరని ఆశిస్తున్నాము.
दिल लगी कि तेरे दिल को दिल लगी न लगे, दिल लगी कि तेरे दिल को दिल लगी न लगे। वफाओं की हमसे तवक्को नहीं है, वफाओं की हमसे तवक्को नहीं है।
అలాగే శ్రీ వాసవి మాత ఆశీస్సులు, కృపా కటాక్షములు ఎల్లవేళలా వారి కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాము. ఇట్లు ప్రొద్దుటూరు AVOPA సభ్యులు.